మీ అందరి కూడా మీరందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపు కోసం పనిచేశారు ఆంధ్రప్రదేశ్లో అలాంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మహానాయకుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డ పైన ఆ రోజు ఆయన ఆలోచించింది ఏదో రాజకీయాల కోసం రాలేదు లేకుంటే రాజకీయాల్ని అధికారం కోసం వచ్చి ఉపయోగించుకోవాలని రాలేదు తెలుగు జాతికి అన్యాయం జరిగింది నా జాతిని కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఎన్టీ రామారావు గారు వచ్చారు పార్టీ పెట్టిన విధానం కూడా మీరు చూశారు ఎమ్మెల్యే క్వార్టర్ లో ఆ రోజు ఏ విధంగా అయితే పది మందిని కలవడానికి వచ్చాడు వస్తే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే అప్పటికప్పుడే తెలుగుదేశం పార్టీని నామకరణం చేసి అనౌన్స్ చేశాడు ఈ రోజు కూడా నేను చూస్తున్నా మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని చూస్తా ఉంటే తెలంగాణ గడ్డ పైన తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుంది అది స్పష్టంగా కనపడుస్తా ఉంది మేము ఉత్సాహం చూస్తా ఉంటే ఒక్క విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు రెండు రాష్ట్రాలు విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను నాకు అటు తెలంగా ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఐకమత్యంగా ఉండాలని ఆ రోజు ఆలోచించా ఈ రోజు ఆలోచిస్తున్నా నా చివరి రక్తపు పొట్టున్నంత వరకు అది ఆలోచిస్తాను